జీవన ప్రమాణాలు పెంచేందుకు ప్రణాళికలు రూపొందించాలని రాష్ట్ర మంత్రి కొండపల్లి శ్రీనివాస్ అధికారులను ఆదేశించారు. మంగళవారం విజయనగరం జిల్లా Gajapathi nagaram మండల పరిషత్ కార్యాలయంలో నియోజకవర్గ స్థాయి స్వర్ణాంధ్ర 2047 అనే అంశంపై సమీక్షా సమావేశం జరిగింది. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ స్వర్ణాంధ్ర లక్ష్య సాధనకు అధికారులు, ఉద్యోగులు అంకిత భావంతో పనిచేయాలని సూచించారు. నియోజకవర్గంలో ప్రజల అవసరాలను గుర్తించాలన్నారు. రాష్ట్రాన్ని ప్రగతి పథంలో నడిపేందుకు స్వర్ణాంధ్ర 2047 ప్రణాళిక తయారీలో అధికారులతో పాటు ప్రజలు కూడా భాగస్వాములవ్వాలని పిలుపునిచ్చారు. పరిశ్రమల ఏర్పాటుతో యువతకు ఉద్యోగ, ఉపాధి అవకాశాలు మెరుగుపడతాయన్నారు. అన్ని వర్గాల ప్రజల సూచనలు తీసుకొని సమగ్ర ప్రణాళికను రూపొందిస్తే రాబోయే 32 ఏళ్లలో అనుకున్న లక్ష్యాలను సాధించవచ్చని తెలిపారు. భవిష్యత్తులో రాష్ట్రాన్ని అన్ని రంగాల్లో ముందుకు తీసుకువెళ్లి ప్రత్యేక గుర్తింపు వచ్చేలా స్వర్ణాంధ్ర 2047 విజన్ ప్రణాళికను తయారు చేసుకోవాల్సిన అవసరం ఉందన్నారు. ఈ సమావేశంలో అధికారులు, ఉద్యోగులు పాల్గొన్నారు.